ఎన్నికల స్కెడ్యూల్ ప్రకటించడానికి ఈసీ సిద్ధమైంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకి సంబంధించి బ్రేకింగ్ వార్త అందుతోంది. డిసెంబర్ ఇరవై లోపు ఎన్నికలు జరగనున్నాయి. డిసెంబర్ ఇరవై లోపు మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రణాళిక సిద్ధం చేశారు. అంటే కేవలం నెల రోజుల వ్యవధి. ఈ రోజు ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై లోపు మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు కంప్లీట్ చేయాలని ప్రణాళిక సిద్ధం చేశారు. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు, లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో పోలింగ్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై నాలుగున హైకోర్టు విచారణకి ముందే ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ నివేదిక సమర్పించింది. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై నివేదిక ఇచ్చింది. యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు సిఫారసు చేశారు. పంచాయతీలు వార్డుల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయనుంది ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు సిద్ధమైంది. ఎన్నికల స్కెడ్యూల్ ప్రకటించడానికి ఈసీ రెడీ అయింది. డిసెంబర్ ఇరవై లోపు ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ ఇరవై లోపు మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రణాళిక సిద్ధం చేశారు. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు, లక్షా పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై నాలుగున హైకోర్టు విచారణ జరగక ముందే ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ ఒక నివేదిక కూడా ఇచ్చింది. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై నివేదిక ఇచ్చింది. యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా ఉండాలని సిఫారసు చేశారు. పంచాయతీలు, వార్డుల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. దాని ఆధారంగా రిజర్వేషన్లను ఖరారు చేయనుంది ప్రభుత్వం.